జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
హైదరాబాద్ నుండి తిరుమలకి మహాపాదయాత్రలో పదహారవ రోజు, పదిహేనవ రోజు. ఈరోజు పదిహేనవ రోజు నెల్లూరు జిల్లాలోని మనుబ్రోలు గ్రామంలో స్టార్ట్ అయ్యాం. ఇంకా ఇక్కడ నుండి దాదాపు నూట నాలుగు కిలోమీటర్లు ఉంది. మరో మూడు రోజుల్లో మేము తిరుమల చేరుకోబోతున్నాం. ఈ పాదయాత్ర ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా సజావుగా కొనసాగుతూ ఉంది. రెండు రోజులు మాత్రం వర్షం కారణంగా మధ్యాహ్నం పూట కొంచెం పాదయాత్ర ఆగి ఆగింది. బట్ ఇప్పుడు మాత్రం చిట్టపట చినుకులు రాలుతూనే ఉన్నాయి, చిన్న చిన్న తుంపిలు వస్తూనే ఉన్నాయి. అయినా కూడా అత్య ఉత్సాహంతో మేమంతా ముందుకు వెళ్తూనే ఉన్నాం. ఇంకా మరో ఆరు వందల కిలోమీటర్లు, దాదాపు ఐదు వందల కిలోమీటర్లు వచ్చాం. ఇంకొక వంద కిలోమీటర్లు అయితే ప్రయాణిస్తున్న కొద్దీ శక్తి తగ్గుతుంది అంటారు, కానీ ఏం మాత్రం తగ్గకుండా శక్తి రెట్టింపు అవుతుంది. మరో వంద కిలోమీటర్లు మేము తిరుమల చేరుకోబోతున్నాం. షెడ్యూల్ ప్రకారం పదహారు రోజుల్లో చేరుకోవాలి, కానీ ఈ పదహారు కాకుండా పదిహేడవ రోజు మేము చేరుకోబోతున్నాం. మరొక మూడు రోజుల్లో అంటే రేపు, ఎల్లుండి, ఆవెల్లుండి ఇరవయో తారీఖు సాయంత్రం వరకల్లా మన తిరుమల మేము చేరుకునే అవకాశం ఉంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.